తాతయ్య వాళ్ళ ఇంటికి
ఎన్ని అడుగులు?
10 అడుగులు. 1 2 3 4 5 6 7 8 9 10. ఇటు ఎవరో పోతారు. నువ్వున్నావా మమ్మీ?
నేను ఇక్కడే ఉన్నా.
రిచ్ అయిపోయిందో చెప్పు.
నేను చెప్పాను అట్లా. ఎంత దూరం పోతావు? పిల్లలైతే ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఇక మా ఆయన కనబడట్లే.
ఆమె కనపడుతుంది
మా ఆయన అయితే మోటార్ ఫీడ్ చేసుడు అయితే అయిపోయింది.
అక్క గోళ్ళు అక్కొద్దు.
కొండల మీదకి ఆమె కనపడట్లేదు.
అబ్బా స్టంట్లు ఇస్తుంది పెద్దమ్మ కొంచెం. కనబడుతుంది కదా అమ్మ నీకు? కనబడుతుంది నాకు తెలుసు. ప్లాస్టర్ అయ్యేదానికి కూడా బాగా నిండిపోతుంది ఈసారి మాత్రం. ఇప్పటికే ఇక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు అంటే ఇక ముందు ముందు ఇంకా నిండే అయిపోతుంది, పొర్లిపోతుంది, మోటార్ తడుతుందేమో. ప్లాస్టర్ వేస్తే కంప్లీట్ అయినట్టే. ఇక మెయిన్ ఆన్ చేస్తే. కానీ ఇక్కడ పైపు ఒత్తుకపోతుంది కొంచెం, నీళ్ళు సరిగ్గా పోయకపోవచ్చు. ఓహో అటు ఇస్తావా కనెక్షన్? ఇంటెలిజెంట్. ఎక్కిళ్ళు వస్తానాయి. డాడీకి వాటర్ ఇద్దురమ్మా. ఎక్కిళ్ళు
పెట్టుకోవచ్చా?
ఇప్పుడా
ఇక్కడికి
వస్తా. బా ప్రెషర్ ఏమన్నా వస్తుందా? వస్తుందిలే. ఓ కోసేపు బోనియాలి, కోసేపు బోనియాలి. పాకురొత్తాంది అంతా.
నీ ఏలాంటి వస్తుంది అలా చూడు. ఏయ్ ఏలు పడుతుంది అలా.
ఓ పడట్లేదు. ఇంతకుముందు అయితే ఇంత ప్రెషర్ రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు పడ్డ వానకైతే మంచిగా వస్తున్నాయి నీళ్ళు. ఓకే చూడు ఒకసారి, ఇంతకుముందు అంత స్పీడ్ రాలే వాటర్.
Okay done. డ్రమ్లో అయితే వేసిన ఫ్రెండ్స్ ఒకసారి. ఇక డ్రమ్ అయితే నిండాలి. నీళ్ళు చేంజ్ అయినాయి ఎందుకు కలర్?
నిన్న వర్షం పడ్డది కదా, బయట నీళ్ళన్నా అలా పోయినాయి.
ఆహా,
బ్లీచింగ్ పౌడర్ వేయాలి.
నిజంగానే వేయాలి ఉంది. బ్లీచింగ్ పౌడర్ అయితే వేస్తాం ఫ్రెండ్స్ ఇప్పుడు. వాటర్ అయితే ఊరుతున్నాయి సైడ్ నుంచి, ఇప్పుడే చూసిన అనమాట నేను. మా ఆయనకు కూడా చూపెట్టిన. ఇంకా ఇటు పక్క నుంచి అయితే ఊరుతున్నాయి. ఎక్కువ వేయకే చాలుగా. ఏంది కలర్ చేంజ్ అయింది? ఏంది బ్లీచింగ్ పౌడర్ తెల్లగా ఉన్నది ఎర్రగా ఏంది ఎల్లో కలర్ లాగా అయింది? కవర్ ఉందా ఏంది అలా? ఎక్కువ వేయకమ్మా జుట్టు ఊడుతుంది. నేను తల పోసుకుంటే చాలే ఇక బంద్ చేద్దు పైగా. నాడు ఆడబెట్టు కవరు నిండింది కూడా. హౌస్ హౌస్ అంటాను డ్రమ్ము. బస్తా పెట్టినాక కవర్ వేస్తావా పైన? మరి ఇటు తడవదా? ఇప్పుడు వచ్చేది ఇక వర్షాకాలం కాబట్టి ఫ్రెండ్స్ మోటార్ అయితే తడవకుండా అయితే జాగ్రత్తగా కడతాను అనమాట. పోయినసారి కూడా ఇట్లనే కట్టిండు. కట్టినాక అది కొన్ని రోజులకైతే బస్తా అయితే చినిగిపోయింది. తర్వాత అయితే తీసి ఇగో ఈ బస్తా అయితే వేసినాము మళ్ళా. ఏమైనా మనకి ఇక్కడ వైరింగ్ తడవకుండా ఉంటే సరిపోతుంది కదా.
చాలే, మళ్ళీ పైన వస్తుంది కదా. ఇప్పుడు ఇది కవర్ పెట్టేసాయి. పెట్టినాక స్నానం చేయి. స్నానం చేసి పడుకోకొసేపు. నేను ఈలోపు కూర వండుతా. ఆ చెట్టు రేపు తీద్దాంలే ఇక, ఇవాళ ఏమొద్దు కానీ. ఈ గడ్డి అంతా కూడా పీకాలన్నాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. ఇక మొత్తం ఇన్ని రోజులు అయితే ఆపిండు అనమాట, ఎందుకంటే వర్షం.
ఊడబీకాలి కాదురా, గడ్డి పీకాలి.
ఏమన్నా?
గడ్డి పీకాలి.
నేను అదే చెప్పినా, ఊడబీకాలనలే నేను, పీకాలన్నా.
ఊడబీకాలి కాదు. ఎందుకు?
వర్షం అయితే ఇక నిన్న పడ్డది కాబట్టి ఇది మొత్తం అయితే పీకుదాం అంటుండు. అగో అటువైపు కూడా మొత్తం బాగా మొలిచింది గడ్డి అయితే. ఇక అడవి అవుతుంది అనమాట ఇది, ఇట్లున్నది కదా. ఇక మొత్తం ఈ వర్షాకాలం అయితే ఫుల్గా అడవి అడవి. రేపు బీకుదాంలే. అటే ఉంది వైరింగ్, మరి జాగ్రత్తగా అటే ఎక్కువ పోవాలి కవరు. నీట్గా చేస్తాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే, ఏ పని చేసినా నాలాగైతే కాదు. బాగా చెప్పిన కదా ఇది ఒక్కటే. ఇటు చూడు రాదు కొద్దిగా నవ్వొత్తాను కానీ ఆపుకుంటాను. నాలాగైతే కాదు, అదల బదల. నాదేంటంటే కొద్దిగా ఫాస్ట్ ఉంటుంది. మా ఆయన అయితే చాలా నిమ్మలంగా నీట్గా చేస్తాడు అనమాట పని. ఇక దాన్ని మొత్తం ఆడికి ఈడికి తాడు పొడుగుందిగా. చెప్పి ఇక బాయ్ చెప్పరాదు, వివరంగా చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది అనమాట. ఇక ఈ తాడు ఒకటైతే కట్టి ఇక ఫ్రెష్ అప్ అవుతా. ఇక తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Okay, bye friends.
మొత్తం నేను చెప్పినాక నువ్వు చెప్పింది ఏముంది? Okay friends, bye.